జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. సహజంగా చాలామంది జాతకాలలో కొంతమంది వివాహాల పరిస్థితులు కానీ, వ్యాపారాలకు సంబంధించి కానీ, తర్వాత ఏదైనా వృత్తిపరంగా చేయాలన్నా, లేదంటే ఒక మనిషి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని కార్యాచరణలో మనము కొన్ని రోజులు మంచివి, కొన్ని రోజులు చెడువి, తర్వాత ఏ రోజున ఎటువంటి ముహూర్తాలు చేస్తే మంచిది, తర్వాత ఒక మంచి ముహూర్తంలో ఏ విధమైనటువంటి పని చేస్తే బాగుంటుంది అనేవి, ఇలాంటివి మనం మన పేరు మీద ఒక వ్యాపారం కలిసి వస్తుందా లేదా, ఒక వస్తువు కొనొచ్చా లేదా, వాహనం కొనొచ్చా లేదా అని ఇలాంటివి మన సహజంగా కొంత ఐడియా మనకు ఉంటుంది. లేదంటే కొంతమంది సలహాలు సూచనలు తీసుకుంటాము, లేదంటే కొంత పంతులు గారిను అయ్యోరును అడిగి ఇలాంటి విషయాలను కొంత మనం ప్రాసెస్ చేసుకునే ప్రక్రియ కొంతవరకు మనం చేస్తూ పోతూ ఉంటాం. కానీ ఇటువంటి వస్తువులు కొనే దాని మీదే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు జాతకానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులకి ముడిపడేటటువంటి ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. ఏదైనా మనిషి జీవితంలో ఒక కార్యాచరణ మనం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నా కానీ అది మనకు ముందుకు రావటం లేదు అంటే అది మనకి అయ్యేటటువంటి అదృష్టం కన్నా మన జాతక లోప ప్రభావం ఏమన్నా ఎదురవుతుందా అనే దాని గురించి కూడా మనం నిర్ధారణ చేసుకోవటం చాలా ప్రథమం. అదేవిధంగా కొంతమందికి జాతక లోపం అంటే భార్యాభర్తలకు సంబంధించి ఏదైనా జాతక లోపంలో కాస్త దాని ప్రభావం తీవ్ర స్థాయిలో పడుతున్నప్పుడు ఇటు కుటుంబంలో భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవటము, ఎన్ని ముహూర్తాలు చూసి పెళ్ళిళ్ళు చేసినా, ఎంత బ్రహ్మ ముహూర్తంలో పెళ్లి చేసినా కానీ కొన్ని లోపాలు ఉన్నప్పుడు ఆ పెళ్ళిళ్ళైన వారు కూడా కోర్టు చుట్టూ తిరగటము, విడాకులు తీసుకోవాలనుకోవటము, ఒకరు ఒకరు విడిచిపెట్టి ఉండటము, ఏదో కలహాలు, గొడవలు, ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటాయి. అటువంటి జాతకాలకు సంబంధించినటువంటి సమస్యలు కొన్ని కొన్ని జాతక లోపాల వలన అనారోగ్య పరిస్థితులు కానీ, తర్వాత జాతక స్థితిగతుల పరిస్థితులు సరిగా లేకపోవటం వల్ల ఎదిగేటటువంటి కాలం డౌన్ అయిపోవటం, ముందుకు వెళ్ళేటటువంటి ప్రయాణాలు కూడా ఆగిపోవటము, చేయాల్సినటువంటి పనుల్లోనూ చేస్తున్నటువంటి బతుకు తెరువుల్లోనూ కూడా ఏదో ఒక రకమైనటువంటి ఇన్ఫ్యాక్ట్ దాని ప్రభావం, గ్రహస్థితుల యొక్క ప్రభావం, జాతక స్థితిగతుల యొక్క ప్రభావం దాని మీద పడ్డప్పుడు కూడా మనం ఎంత శ్రమించినా ఎంత కష్టపడినా కానీ తగిన ఫలితం అనేది సరిగ్గా ఉండదు. కాబట్టి అటువంటి జాతక సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు ఆ జాతక సమస్యలకు సంబంధించి మనకి ఎందుకు ఇలా జరుగుతుంది, పుట్టిన సమయమా, జాతకంలో లోపమా, లేకపోతే నక్షత్ర ప్రభావమా, గ్రహస్థితుల యొక్క స్థితిగతి ప్రభావమా, మన రాశి యొక్క ఉచ్చస్థితి నీచ స్థితి ఏ విధమైనటువంటి కారక ప్రభావంలో ముందుకు సాగుతున్నాయి అనేవి ఇటువంటిని మనం తెలుసుకొని దానికి తగినటువంటి శాంతి పూజలు కానీ, దానికి తగినటువంటి పరిహారాలకు సంబంధించి కానీ, కొన్ని దాన ధర్మాలని, లేదంటే కొన్ని దేవుడు గుళ్ళల్లో చేసేటువంటి కొన్ని ముఖ్యమైన కార్యాచరణలని కొంతమంది రెమెడీస్గా దానికి సంబంధించిన చిన్న చిన్న చిట్కాలు, తగు సలహాలు, సూచనలు పాటించుకోవటం వల్ల ఏమవుతుందంటే పెద్ద పెద్ద సమస్యలకు కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న పరిష్కారాలే చాలా బలమైనటువంటి ఫలితాలను చూపించేటటువంటి ప్రభావం జాతక సమస్యలు ఏదన్నా సమస్య ఉంటే ఈ విధమైన మార్గం చేసుకోవాలి. మరికొందరిలో వశీకరణ సంబంధించినటువంటి సమస్యల వలన బాధపడేవారు కూడా కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. ఎవరైనా ఒక స్త్రీ మీద వశీకరణం చేసినప్పుడు, లేదంటే ఒక స్త్రీ ఒక పురుషుడి మీద కానీ, అలాగ కొంతమంది వాళ్ళని వశపరుచుకోవడానికి వాళ్ళ స్వార్థం కోసము, తర్వాత కొన్ని వివాహేతర సంబంధాల కోసము, బంధాల కోసము తప్పని తెలిసినా కూడా ఎదురుపడి ప్రేమతో అభిమానంగా పొందలేంది మాయావిగా మంత్రంతోనూ మాయతోనూ వశీకరణంతోనూ కొంతమంది వశం చేసుకునేటటువంటి ప్రక్రియలను మనం చూస్తూ ఉంటాము. కానీ సహజంగా చాలామంది ఒక మనిషి వశీకరణలోకి వెళ్ళిపోయిన తర్వాత దాంట్లో నుంచి ఏ విధంగా బయటికి తీసుకురావాలో తెలియకపోవటం. ఎందుకంటే వశీకరణం జరిగిందన్న సంగతి సహజంగా ఎవరు కనిపెట్టలేము. ఆ మనిషి వెంబట తిరగటము, ఆ మనిషితో మాట్లాడటము, వాళ్ళు చెప్పినట్టుగా చేయటము, వాళ్ళు చెప్పినటువంటి స్థితిగతులు తిరగటం వల్ల మనం ఏమనుకుంటామంటే వాళ్ళ మీద ఇష్టం ఉండో, లేకపోతే వాళ్ళంటే ప్రేమ మరవలేకనో, వాళ్ళు ఎట్లా చెబితే అట్లా చేసేటటువంటి పరిస్థితి ఏదైనా మరుగు మందు వలనో, లేకపోతే వేరే ఇతరత్ర ఏదైనాటువంటి పూర్తిగా వాళ్ళు లోపడిపోవటం, దాసోహం అవటం వల్ల, ఇలాంటి ప్రభావం వల్ల వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారనుకుంటామే. కానీ ఇదేమన్నా తాంత్రిక ప్రయోగంలో ఉన్నటువంటి వశీకరణ ప్రభావం లాంటిది ఏమన్నా జరిగిందా అనేదాన్ని మనం కనిపెట్టలేము. అటువంటి వశీకరణ ప్రభావాలు జరిగినప్పుడు కూడా మనుషుల యొక్క స్థితిగతి పూర్తిగా కూడా ఇంచుమించు మరుగు మందు పెడితే ఆ మనిషికి ఎలాగైతే ఎడక్ట్ అయి తిరుగుతారో దీని ప్రభావం కూడా అలాగే ఉంటుంది. అటువంటి వశీకరణ ప్రభావాల్లోంచి మనుషుల్ని ఏ విధంగా బయటకు తీసుకురావాలో తెలియనప్పుడు దానికి కూడా కొన్ని ముఖ్యమైనటువంటి పరిష్కార మార్గాలు కూడా వశీకరణానికి సంబంధించిన పూజలకు కూడా తప్పకుండా కొన్ని పరిష్కార మార్గాలు ఉంటాయి. అవి ఏ విధంగా అంటే, ఏ మనిషి మీద అయితే మనకి అటువంటి అనుమానం ఉంటుందో వారి ఫోటోను, వారి పేరుని కొన్ని తాళపత్ర గ్రంథాల్లో కానీ, కొన్ని అమ్మవారు వారాహీదేవి దుర్గామాత సంబంధించినటువంటి కొన్ని పవిత్రమైన పూజా కార్యక్రమంలో వారి జాతక సంబంధించినటువంటి నిశ్శబ్దమైనటువంటి పుట్టిన సమయం నుంచి కూడా కొన్ని పంచాంగాలు, హోమాలలో, అంజనాలలో దాన్ని దిగ్బంధన పరిశీలనలో పెట్టి ఈ మనిషికి ఆ ప్రయోగ ప్రభావం జరిగిందా లేదనేది మనము కళ్ళతోనే చూడొచ్చు. అంటే అలాంటి ప్రభావం జరిగిందా లేదనేది వాళ్ళ కళ్ళకి చూపించి దాని నుంచి పూర్తిగా బయటపడేసేటటువంటి వశీకరణని విరుగుడు చేసేది, దాన్ని పూర్తిగా నివారణ చేసేది, ఆ ప్రభావం నుంచి బయటపడి మరలా వాళ్ళు చేసినటువంటి మాయావి నుంచి పూర్తిగా శాశ్వతంగా బయటకు వచ్చేదానికి కూడా కొన్ని తాంత్రిక ప్రయోగం నుంచి జరిగినటువంటి పూజల ద్వారాగా, కొన్ని దైవికమైనటువంటి దైవ కార్యాల ద్వారా కూడా ఇటువంటి వాటికి తప్పకుండా పరిష్కారాలు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని ఇలాంటి వశీకరణాలు తీసుకెళ్ళి జాతకంలో ముడిపెట్టడము, దాని జాతకంలో వాడి జాతకంలో ఇలా ఉంది అందుకని ఇలా జరుగుతుంది అనుకోవటము తప్పు. అలాగని జాతకంలో ఉన్నటువంటి సమస్యలకి దేవుడితో ముడిపెట్టడము, మన అసమర్థతను ముడిపెట్టడం కూడా తప్పు. దేనికైనా ఒక సమస్య మనల్ని రెగ్యులర్గా వెంటాడుతుందంటే అది ఎందుకు ఏమిటని తెలుసుకోవాలి. దానికి తగ్గ స్థితిలో మనం ఆ కరెక్ట్ అయిన దారిలో వెళ్ళగలిగితే గమ్యం చేరుకునే దారి దొరుకుతుంది. కానీ ప్రయాణం ఒకవైపు, మనం వెళ్ళాల్సిన మార్గం ఒకవైపు అయితే మనం ఎంత చేసినా అది ప్రయాణం కూడా సౌఖ్యంగా జరగదు. కాబట్టి అటువంటి ఏదైనా కొన్ని సలహాలు కానీ అటువంటి విషయాలు ఏదైనా సమస్యలు ఉండి దానికి సంబంధించిన కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా మేము చెప్పే ఎన్నో విషయాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవడానికి మా వీడియోలు చూడటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.